రెండు వేల ఇరవై నాలుగులో ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు జిల్లాల్లో ఇసుక పది టన్నులు కానీ ఇరవై టన్నులు కానీ లారీ ఇసుక ఎంతకు దొరికేది? శాండ్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో కానీ డోర్ డెలివరీ కానీ ఎంతకు దొరికేది? ఈ రోజు ఎంతకు దొరుకుతుంది అంటే ఉచిత ఇసుక అన్నప్పుడు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఒక టన్నుకి ఉచితంగా వాళ్ళకి అదనంగా సేవ్ అవుతుంది. ఇప్పుడు హ్యాండ్లింగ్ ఛార్జీల్లో ఇరవై ఐదు రూపాయలు సేవ్ అంటే నాలుగు వందల రూపాయలు తగ్గాలి. టెన్ టన్ లారీకి ఒక టన్నుకి నాలుగు వందల లెక్కన తగ్గితే నాలుగు వేల రూపాయలు, టెన్ టన్ లారీ అయితే నాలుగు వేల రూపాయలు తగ్గాలి. దయచేసి అది తగ్గిందా లేదో ఒకసారి ఒకసారి వెరిఫై చేసుకో వెరిఫై చేయమని మంత్రి గారు మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తాను. నేను దాన్ని కాంట్రవర్సీ పోలేదు, దాని గురించి కాదు. ఒకసారి వెరిఫై చేస్తే మీకు కూడా దానివల్ల ఎంతవరకు అయింది లేదు, ఏ విధంగా ముందుకు పోవాలనే ఆలోచన కూడా వస్తుంది. నాకు తెలిసి మా జిల్లాలో మాత్రం, మా జిల్లా కానీ విశాఖపట్నంలో కానీ, విశాఖపట్నం టౌన్లో కానీ, విశాఖపట్నం జిల్లాలో కానీ, విజయనగరంలో కానీ, శ్రీకాకుళంలో కానీ ఇంతకుముందు ఇచ్చిన నాలుగు వందల రూపాయలు తగ్గించి ఆ క్వాంటిటీకి ట్రాక్టర్ కానీ లారీ కానీ, ట్రాక్టర్ అయితే మూడు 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 యూనిట్లు వస్తుంది అంటే సుమారు పన్నెండు వందల రూపాయలు తగ్గాల. అదే లారీకి అయితే నాలుగు వేల రూపాయలు తగ్గాల. ఆ సందర్భం లేదని నాకున్న ఇన్ఫర్మేషన్ దయచేసి తమరు పరిశీలించవలసిందిగా కోరుతున్నాను.
గత ప్రభుత్వంలో వాళ్ళు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు కదా అధ్యక్ష, వాళ్ళు ట్రాన్స్పోర్ట్ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ ఎక్స్ట్రా అవన్నీ కూడా ఎక్స్ట్రా ఇస్తున్నారు. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా అన్నది మూడు వందల డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు రీచెస్ దగ్గరే రీచెస్ దగ్గర కాస్టే. ఇప్పుడు మేము ఆ రీచ్ దగ్గర జీరో అధ్యక్ష, రీచ్ దగ్గర ఒక పైసా చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. జస్ట్ ఏదైతే ఆ హ్యాండ్లింగ్ ఎక్కడ లోడింగ్ ఛార్జెస్ ఉంటాయో ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కట్టుకుంటే వస్తుంది. ఇదే విశాఖపట్నంలో అధ్యక్ష పదిహేడు వందల రూపాయలకి అమ్మారు అధ్యక్ష. ఇవాళ ఆరు వందల ఏడు వందల రూపాయలకి విశాఖపట్నంలో అవైలబిలిటీ ఉంది అధ్యక్ష. కావాలంటే చూద్దాం, స్టాక్ పాయింట్స్ అంటే వాళ్ళు తెచ్చుకునే మళ్ళీ అక్కడ స్టాక్లో పెడతారు కాబట్టి వాళ్ళకైనా లోడింగ్ ఛార్జెస్ డబుల్ అవుతుంది తప్ప మిగతాది డైరెక్ట్ మేము కూడా పంపిస్తున్నాం అధ్యక్ష. డైరెక్ట్ పంపిస్తే ఆరు ఏడు వందల రూపాయలకి వస్తుంది. విజయవాడ వందల రూపాయలు వస్తుంది అధ్యక్ష. గతంలో ఇక్కడ విజయవాడలో మేము ముప్పై నలభై వేల రూపాయలు కొనుక్కున్నాం అధ్యక్ష. ఇట్లా చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి మీరు ఎంక్వైరీ చేసుకుని వాళ్ళ ప్రజలు అయితే చాలా సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుంది అధ్యక్ష. మీరు ఏదైనా సలహాలు సూచించి ఖచ్చితంగా తప్పకుండా ఈ పాలసీ ద్వారా ప్రజలకి ఏది మంచి జరిగితే అది తీసుకోవడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
అధ్యక్ష, ఈ లెక్కలు ఈ రేట్ల్లోకి వెళ్ళడానికి నాకు ఇష్టం లేదు, కానీ గ్రౌండ్లో జరుగుతున్నది రెండు వేల ఇరవై నాలుగులో మాకు అధికారం ఇచ్చారు అధ్యక్ష. మా జిల్లాను తీసుకుంటే ఉదాహరణ నా కాన్స్టిట్యున్సీ టెక్కలు కానీ కోట బొమ్మలు కానీ సంత బొమ్మలు కానీ తీసుకుంటే మాకు అధికారం వచ్చినప్పటికీ ఒక ట్రాక్టర్స్కి అధ్యక్ష, అది ఎన్ని టన్నుల లేకపోతే దానికి రేటా ఎత్తడానికి ఎంత ఇవన్నీ నేను దాని జోలికి పోలేదు. ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఉండేది అధ్యక్ష. ఈరోజు అదే ట్రాక్టరు పద్దెనిమిది వందలకి ఇంటికి తెచ్చిస్తున్నారు అధ్యక్ష. కాంపిటీషన్ కూడా పెరగడం వల్ల కాంపిటీషన్ కూడా పెరగడం వల్ల వాళ్ళు డీజిల్ ఖర్చులు భరించి ఇంకా డిమాండ్ మేము పది వెయ్యికి ఇస్తాం, పన్నెండు వందలకి ఇస్తాం, పద ఆ టైప్ ఉంది. మీరు ఎంక్వైరీ చేయండి. ఈ రకంగా జిల్లాలో రేట్లు తగ్గి ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. రెండవది విశాఖపట్నం అధ్యక్ష.
మా శ్రీకాకుళం కానీ విజయనగరం కానీ ఎక్కువ ఇసుక అవసరమైంది విశాఖపట్నానికి. నేను ఒక లారీ పెద్ద లోడు తీసుకెళ్లాలంటే ఆ రోజుల్లో యాభై వేలు అరవై వేల రూపాయలు ఉండేది అధ్యక్ష. అందరికీ తెలుసు, ఇందులో దాపరికం లేదు. ఈ రోజు అదే లారీ ఇసుక ఇరవై ఎనిమిది వేలకు కూడా విశాఖపట్నం వెళ్తుంది అధ్యక్ష. తేడా ఇది. అది లోడింగ్ ఎంత అవుతుందా, ఎవరు తీసుకుంటున్నారా, మీరు టెండర్ పిలిచారా? మాకు కావాల్సింది ఏంటంటే ఉచిత ఇసుక పెట్టాం, ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు, అక్కడ లోడింగు అన్లోడింగ్ చేయడానికే ఖర్చులు తప్ప ప్రభుత్వానికి ఒక్క పైసా అంటే ఒక పైసా ఇసుక మీద రావడం లేదు అధ్యక్ష. మొదట అధ్యక్ష మొదట కొద్ది రోజులు ఏదైతే మనం ఆ సీనరేజ్ ఛార్జీలు పెట్టామో దీనివల్ల చాలా ఇబ్బందులు వచ్చాయి. మళ్ళీ ప్రభుత్వం పునరాలోచించి ఈ సీనరేజ్ ఛార్జీల వల్ల ఒక రెండు వందలు రెండు వందల యాభై కోట్లు ప్రభుత్వానికి ఆదాయం వచ్చినప్పటికి కూడా ఈ రెండు వందల నలభై కోట్లతో మొత్తం సిస్టమ్ అంతా సరిపోతుంది. మనం పెట్టినటువంటి ఉచిత ఇసుక విధానంలో కొద్దిగా ఇబ్బంది వస్తుందని చెప్పి నష్టపోయి కూడా ఇది పెట్టాం అధ్యక్ష. ఎక్కడైనా సరే ఈరోజు మేము జిల్లాకి ఇన్ఛార్జీల ముందు వెళ్తుంటే ఒకవేళ ఎక్కడైనా పేపర్లో వచ్చినా సరే అధ్యక్ష, మీలాగేదో పేపర్లో వస్తే పక్కన పడేయడం కాదు. ఈరోజు నేను రెండు జిల్లాలకు ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నాను, మా జిల్లాకు ఉన్నాను. పేపర్లో చూస్తే ఎక్కడైనా ఇసుక దందా కానీ రేట్లు ఎక్కువగా ఉంటే ఇమీడియట్గా కలెక్టర్కి ఆ మెసేజ్ పెట్టి ఇది వచ్చింది వెరిఫై చేయండి, మంచిగా చెడ్డ చూడండి, సరిచేయండి అని చెప్తున్నాం. మా ధ్యేయం ఏంటంటే ఉచిత ఇసుక విధానం కరెక్ట్గా అమలు అవ్వాలి, తక్కువ ధరకి లబ్ధిదారుడికి అందాలనేది ప్రయత్నం అధ్యక్ష. ఇది గ్రౌండ్లో ఉన్న రియాలిటీ మీ దృష్టిలో పెట్టాలని లేచాను తప్ప ఎవరిని విమర్శించాలని కాదు.
విశాఖపట్నంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉంటున్నప్పుడు ఒక లారీ పది పది టన్నుల లారీ పన్నెండు వేల రూపాయలు దొరికేది అధ్యక్ష. కావస్తే మా వారు నేను కావస్తే వెళ్తాము, ఆ లారీ కూర్చోబెడతాము, అడుగుతాము. ఈ రోజు కూడా అదే పన్నెండు వేలు దొరుకుతుంది తప్ప మరి నాలుగు వేల రూపాయలు నాలుగు వందల రూపాయలు తగ్గాలి కదా అధ్యక్ష. టన్ను కంటే ఎనిమిది వేలు దొరకాలి అధ్యక్ష. అది ఎనిమిది వేలు దొరకాలి. ఎనిమిది వేలు దొరుకుతున్న లారీ పన్నెండు వేలు దొరుకుతుందంటే అది అది ఎక్కడి నుంచి వస్తుంది? మా శ్రీకాకుళం నుంచి వస్తుంది. శ్రీకాకుళం తాలూకా ఆ జిల్లాలో అక్కడ ఉన్న ఆ రీచ్ నుంచి వస్తుంది అధ్యక్ష. ఎనిమిది వేలు చాలు.
పన్నెండు వేలు లారీ కాదు అధ్యక్ష, టన్ను. అది లారీ పన్నెండు వేలు కాదు, రాంగ్ మీరు చెప్తున్నారు.
టన్ను టన్ను
టన్ను పన్నెండు వేలకు ఆ రోజు ఉండేది ఆ టన్ను. అది మీరు టన్ను అధ్యక్ష, అదే అదే టన్ను అధ్యక్ష పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు విశాఖపట్నంకి వెళ్ళినటువంటి టన్ను ఇసుక ఈ రోజు ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు అధ్యక్ష. ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది, ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది అధ్యక్ష. అది
గారు అసలు ఐదు సంవత్సరాల కాలంలో పన్నెండు వేలకి ఎప్పుడన్నా విశాఖపట్నంలో లారీ దొరికిందేమో ఒకసారి వారు వెరిఫై చేసుకోమనండి. ఎస్ ఎస్ సార్, మనం వెళ్దాం, విశాఖపట్నం వెళ్దాం. బిల్డర్స్ వాళ్ళే ఉన్నారు, వాళ్ళే బిల్డర్స్ కూడా. పన్నెండు వేలకి ఎప్పుడన్నా ఒక లారీ కొన్నారేమో వెరిఫై చేద్దాం రమ్మనండి. అంతేగాని ఎస్ ఎస్ పెట్టండి అధ్యక్ష. పన్నెండు వేల రూపాయలకి ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా ఒక లారీ ఇసుక దొరికిందేమో మీ మీ సభ మీ ఆధ్వర్యంలో మేము వెరిఫై చేస్తానికి సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష.